చిత్తూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయానందరెడ్డిని గెలిపించుకోవడం లక్ష్యంగా పనిచేయాలని బీసీ నాయకులందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతుగా బీసీలంతా ఏకతాటిపై ఉండి గెలిపించుకుంటామని వైఎస్ఆర్సీపీ బీసీ సంఘం సీనియర్ నాయకులు రావూరి ఈశ్వరరావు తెలిపారు. బుధవారం ఓ ప్రైవేటు హోటల్లో బీసీల ఆత్మీయ సమావేశం రావూరి ఈశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎంసీ విజయానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేశారన్నారు. వారి సంక్షేమానికి అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి ప్రత్యేక గుర్తింపునిచ్చారన్నారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో 2 ఎమ్మెల్సీ పదవులను సైతం బీసీలకు కేటాయించారన్నారు. రాష్ట్రంలో కూడా బీసీలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత కల్పించారన్నారు. చిత్తూరు నియోజకవర్గం జాతీయ రహదారులతో అనుసంధానం చేసి ఇండస్ట్రియల్ కారిడార్గా ఏర్పాటు చేసి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. బీసీ నేత రావూరి ఈశ్వరరావు మాట్లాడుతూ గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం బీసీల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందన్నారు. బీసీల సంక్షేమానికి పెద్దపీట వేసిందన్నారు. చంద్రబాబు బీసీల పక్షపాతి అని చెప్పుకుని వారికి మొండి చేయి చూపించారన్నారు. తాను తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు చేసినా తమను గుర్తించలేదన్నారు. ఇంకా అణచివేతకు గురి చేశారు గానీ ఒక్క పదవి కూడా ఇవ్వకుండా తనను మోసం చేశారన్నారు. రాబోయే ఎన్నికల్లో బీసీలంతా ఏకతాటిపై నడిచి వైసీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Mudaliar corporation director Gnana Jagadish, deputy mayor Chandrasekhar, Vaddera సంఘం నాయకులు మురగయ్య, కాశీనాయగర్, కార్పొరేటర్ డాక్టర్ సయ్యద్, నవీన్ యాదవ్, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన బీసీల్ని వాడుకోవడం ఎంత నీచాతి నీచం అంటే ఆ విధంగా జరుగుతూ ఉంది. ఈ రోజు నేను ఏదో జగన్ పార్టీకి వచ్చినానని నేను చెప్పడం లేదు. నేను తెలుగుదేశానికి పోవడానికి కూడా కారణం రామారావు గారు. ఎందుకంటే రామారావు గారు చేసినటువంటి ఈ రీకన్స్ట్రక్షన్స్కి ఇప్పుడు మన చంద్రశేఖర్ చెప్పినట్టుగా అన్ని గొప్ప విషయాలు చేసినాడు కాబట్టి ఆయన గెలవలేకుండా పోయినాడు. ఈ నడిమిత నాయకుల వల్ల ఓడిపోయినాడు, ఆయన ఏం కానీ చేయలేకుండా పోయినాడు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి 2,90,000 కోట్లు మన పేద బడుగు బలహీన వర్గాలకి డైరెక్ట్గా అకౌంట్లో వేయడం అనేది ఇది చాలా హర్షణీయం. మన చిత్తూరు కాన్స్టిట్యున్సీకి సుమారు ఒక వార్డుకి 6 కోట్లు సంవత్సరానికంటే ఒక 5 ఏళ్ళకి సుమారు 2,200 కోట్లు వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుకోవాలంటే రోడ్లు సిమెంట్ రోడ్లు వేసి పారేసిండొచ్చు. మొత్తం వీళ్ళు సిమెంట్ రోడ్ లేదు, ఆ రోడ్ లేదు, ఈ రోడ్ లేదు. అరే కోవిడ్ వచ్చి జనాలు చచ్చిపోతా ఉన్నారు. ఈడ ముందు ఇల్లు చూడాలా మళ్ళీ రోడ్డు చూడాలని ఆయన పేదలకు ఇచ్చింది ఒక వార్డు ఎత్తితే 6 కోట్లు ఇచ్చేసినాడు సంవత్సరానికి.
ఈరోజు చిత్తూరులో తెలుగుదేశం పార్టీలో తన ఆర్థికం ఎంతైతే అతని సంపాదన ఉండిందో ఇండస్ట్రియల్గా కానీ అతని వ్యాపార విషయాలు పూర్తిగా మనకంటే గొప్ప వ్యక్తిగా తయారవుతాడనే ఒక దురుద్దేశంతో ఒక పథకం ప్రకారం అతని వ్యాపారాలన్నీ అస్తవ్యస్తం చేసి లాస్ట్లో ధైర్యం ఉన్న వ్యక్తి కాబట్టి మనిషిగానే నిలబడగలిగినాడు. లేదు ఎవరైనా కానీ ఈ పాటికి సూసైడ్ చేసుకునే వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులకు గురి చేసి ఈరోజు ఇంత చిన్న స్థాయికి తీసుకొచ్చి పెట్టారు. ఆయన ఎక్కడో నుండి వచ్చిన వ్యక్తి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తను మన సీఎం దగ్గర వచ్చేటప్పుడు కూడా, అన్న 2004లోనే ఎమ్మెల్యే కావాల్సిన అభ్యర్థి, అతనికి అదృష్టం వరించి రాలేదు, కాబట్టి ఈరోజు మన పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి మన పార్టీలో చేరుతా ఉన్నాడని గౌరవంగా ఆయన్ను ఆహ్వానించడం కూడా జరిగింది.